Please subscribe to Filmibeat and One India.
Please subscribe to Filmibeat and One India.
Please subscribe to filmibeat dot com.
Hi everybody. Please do subscribe to Filmibeat Telugu.
Hi, welcome to Filmibeat. Bigg Boss మందలించే కార్యక్రమం పెట్టుకున్నాడు. సెలబ్రిటీలు వారి బట్టల సూట్ కేసులు తీసుకొనివ్వకుండా సమీర్ను అడ్డుకోవాలని బిగ్ బాస్ సీక్రెట్ పనిని అప్పగించాడు అందరికీ. తాను అప్పగించిన పనిని ఇతరులకు తెలియకుండా జాగ్రత్త పడాలని ఆయన హెచ్చరించారు. అయితే ఆయా సెలబ్రిటీలు తమ తమ సూట్ కేసులు వెనక్కు తీసుకోకుండా సమీర్ విఫలమయ్యాడని బిగ్ బాస్ తీర్పు చెప్పాడు. తన బాధ్యత సక్రమంగా నిర్వర్తించలేకపోయిన సమీర్కు బిగ్ బాస్ కఠిన శిక్ష అమలు చేశాడు. వచ్చే వారం Elimination రౌండ్కు సమీర్ను డైరెక్ట్గా నామినేట్ చేశానని బిగ్ బాస్ కఠినమైన నిర్ణయం తీసుకున్నారు. బిగ్ బాస్ నిర్ణయంతో ఇతర సెలబ్రిటీలు కంగుతిన్నారు. ఇదే ఊపులో హౌస్కు కెప్టెన్గా వ్యవహరిస్తున్న సంపూర్ణేష్ బాబును ఆ పదవి నుంచి బిగ్ బాస్ తొలగించారు. ఇంటిలో ఇతర సభ్యుల ప్రవర్తన, భాష ఉపయోగించే తీరు కంట్రోల్ చేయడంలో విఫలమయ్యాడని సంపూర్ణేష్ బాబుపై బిగ్ బాస్ ఆరోపణలు చేశాడు. ఆ ఆరోపణల ఆధారంగా సంపూను కెప్టెన్ పదవి నుంచి బిగ్ బాస్ తప్పించాడు. ఇక ముందు ఎన్నడూ బిగ్ బాస్ హౌస్ కెప్టెన్ కాలేడని బిగ్ బాస్ తీర్పు చెప్పాడు. ఇక బిగ్ బాస్ హౌస్లో తెలుగు మాట్లాడడమే ప్రధానమైన నిబంధన. ఈ రూల్ను ఇంటి సభ్యులు అతిక్రమిస్తున్నారనే అభిప్రాయాన్ని బిగ్ బాస్ వ్యక్తం చేశాడు. తెలుగు కాకుండా ఇతర భాషల్లో మాట్లాడి టెలివిజన్ ప్రేక్షకులను ఇబ్బంది పెడుతున్నారని సభ్యులను మందలించాడు. ఇక నుంచి సభ్యులు తెలుగు భాషలోనే మాట్లాడాలని ఆదేశాలు జారీ చేశాడు. ఇక నుంచి ఇంటి నిబంధనలు ఉల్లంఘించకుండా చర్యలు తీసుకోవాలని సూచించాడు. Thanks for watching Filmibeat Telugu. Like it, share it. For more updates please subscribe.